వారికి కట్టిన పట్టు చీర టోకన్ 50 రూపాయలు మాత్రమే. లక్కీ డ్రా ఏ రోజు కొంటే ఆ రోజు మాత్రమే.
నవరాత్రుల భాగంగా అమ్మవారి కట్టినటువంటి 10 రోజులు 10 పట్టు చీరలు భక్తులకు లక్కీ డిప్ ద్వారా అందజేయడం జరుగుతుంది. ప్రతిరోజు లక్కీ డిప్ కూపన్ 50 రూపాయలు. ఏ రోజు లక్కీ డిప్ ఆ రోజే. నిన్నటి 5వ రోజు దసరా అలంకారం రోజు అక్క వాళ్ళకి చీర తగిలింది. ఈ రోజు వాళ్ళకి అందజేస్తున్నాం. కంగ్రాచులేషన్స్. సంతోషం. నా పేరు గోపాల్ సింగ్. మన కడప నగర హనుమప్ప వీధిలో వెలిసినటువంటి నడివీధి గంగమ్మ దేవస్థానం నందు దసరా ఉత్సవాలు అంగరంగ వైభవంగా జరుగుతుంది. దసరా ఉత్సవాల్లో భాగంగా ఈరోజు 6వ రోజు ఆ నడివీధి గంగమ్మ తల్లి వనవిహారిణిగా తోటలో ఈరోజు శ్రీ మీనాక్షిదేవి అవతారంలో ఈరోజు అలంకారం భక్తులకు ఇవ్వనున్నారు. భక్తులందరూ వచ్చి అమ్మవారి ఆశీస్సులు తీసుకొని వెళ్ళాల్సిందిగా కోరుచున్నాము.
ఇది అలంకరణ, ఏ అలంకరణ?
ఈరోజు అమ్మవారు వనవిహారిణి అంటే మధుర మీనాక్షిదేవి.
దగ్గరికి, నడివీధి గంగమ్మ దగ్గరికి వారం వారం వచ్చేవాళ్ళము. మేము దేవునికి కోరుకున్నాము, అమ్మవారికి మాకు సంతానం మగబిడ్డ కలగాలనుకున్నాము. అమ్మవారు ప్రసాదించారు. అందుకని మేము అభయహస్తం చేపించాము అమ్మవారికి. అమ్మవారిని నమ్ముకునేందుకు మా కోరిక నెరవేర్చింది. మాకు ఆనందం ఉంది. అమ్మవారిని నమ్ముకుంటే అన్ని కోరికలు నెరవేరుతున్నాయి. మా నడివీధి గంగమ్మ తల్లి దగ్గర ఖచ్చితంగా ఎవరన్నా సంతానం కలగాలన్నా ఏదైనా కోరుకున్నా ఖచ్చితంగా నెరవేరుతున్నాయి. మాకు నెరవేరింది, చాలా సంతోషంగా ఉంది. అమ్మవారి దయ వల్ల మాకు మగబిడ్డ సంతానం కలిగింది.
కడప టౌన్లో నడివీధి గంగమ్మ తల్లి హనుమప్ప వీధి. మధుర మీనాక్షి దేవి అవతారం చూడండి.
హాయ్ హాయ్, ఇట్లా చూడండి, అట్లా తిప్పించింది.
ఇంకా పాదాలు ఇట మన పక్క చూపించుకా.
రైట్, సూపర్ సూపర్ సూపర్. ఇట్లా చూడండి నా చూడు సుజాతక్క. ఓకే, పరమేశ్వర అమ్మ జగన్మాత ఆదిపరాశక్తి. కరెక్ట్ సెట్ అవుతుంది చూడు, కొలతలు పట్టుకో అట్లా అది ఇటు ఏ చేయి ఎట్లా చూడు.
ఇది కరెక్ట్.
ఎత్తు చూడు, చేతులు పెట్టినాడు గోపాల మామ. గోపాల మామ చూడు ఎంత బాగా పెట్టినాడు.
ఓం శతమానం భవతి శతాయు పురుషశతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి. ధనం ధాన్యం లాభం శత సంవత్సరం దీర్ఘమాయుః.
గిఫ్ట్ బాక్స్ ఇవ్వండి.
మనోవాంఛ ఫలసిద్ధిరస్తు, ఇష్టకామ్యార్థ ఫలసిద్ధిరస్తు, విద్యాబుద్ధి ప్రాప్తిరస్తు, తదాస్తు.